అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే సమ్మర్ స్పెషల్ రెసిపీ సగ్గుబియ్యం పాయసం. టేస్టీగా ఇంకా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం నేను అరకప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. దీనిలో ఒక కప్పు వాటర్ వేసుకుని ఒక గంట నానబెట్టుకోవాలి. గంట తర్వాత ఇవి బాగా నానుతాయి. వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక లీటర్ పాలని బాయిల్ చేసుకోవాలి. అరకప్పు సగ్గుబియ్యంకి నేను ఒక లీటర్ పాలని తీసుకుంటున్నాను. పాలు బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదం ఇంకా కిస్మిస్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా జీడిపప్పుని బాదం వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకి తీసేసుకోవాలి. మిగిలిన గీలో సగ్గుబియ్యం వేసేసుకోవాలి. ఇలా గీలో వేసుకోవడం వల్ల సగ్గుబియ్యం అంటుకోకుండా ఉంటుంది. తర్వాత రెండు కప్పులు వాటర్ వేసేసుకుని కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఇలా సగం ఉడికిన తర్వాత దీనిలో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాలను వేసేసుకోవాలి. దీనిలో నేను అరకప్పు పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్ మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం పాయసం ఇలా చిక్కగా అయిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్ని వేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకుంటే సగ్గుబియ్యం పాయసం చాలా సింపుల్గా రెడీ అయిపోయినట్టే. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో తీసుకుంటే బాడీని కూడా చాలా త్వరగా కూల్ చేస్తుంది, ఇంకా ఎనర్జీ కూడా వస్తుంది. రెసిపీ అయితే చాలా ఈజీగా అనిపించింది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.